minister Nara Lokesh గారు మరొక్కసారి తన మానవత్వాన్ని అయితే చాటుకున్నారు. ఇటీవల కాలంలో సోషల్ మీడియా వేదికగా వచ్చే అనేక సమస్యలను పరిష్కరించడంతో పాటు ఆ మానవతా దృక్పథంతో ఆ ఎవరైతే అనాథలు కావచ్చు, పేదలు కావచ్చు, లేదా ఆ సాయం అందక ఇబ్బంది పడుతున్న వారు కావచ్చు, వారందరికీ స్పందిస్తూ వారికి వెనువెంటనే ఇది చేస్తున్నారు. గతంలో ఒక వారం రోజుల క్రితం మనం ఒకటి మాట్లాడుకున్నాం. ఆ జెస్సీ అనే ఒక బాలికకు సీట్ రాకపోవడంతో పత్తి పనులకు వెళుతుందని తెలిసి వెంటనే స్పందించినటువంటి nara lokesh గారు ఆ సీట్ ఇప్పించడమే కాకుండా చదువుకోవాలి, నీకు అండగా నేనుంటానని హామీ ఇచ్చారు. సో దీన్ని రాష్ట్రంలోని అందరూ కూడా అభినందించారు. సో ఇప్పుడు అలాంటి మరొక ఘటనే nara lokesh గారికి అయితే ఎదురైంది. ఒక ప్రముఖ పత్రికలో వచ్చినటువంటి ఒక కథనం ఆధారంగా ఆ nara lokesh గారు అయితే చెల్లించారు. విషయం ఏంటంటే, కడప జిల్లా మైదుకూరుకు చెందినటువంటి సుమలత అనే ఒక మహిళ ఉంది. ఆ భర్త తనను వదిలేసి దూరంగా ఉంటున్నాడు, వేరే పెళ్లి చేసుకున్నాడేమో మనకైతే తెలీదు. భర్త అయితే వదిలేశాడు. సో తనకి ఐదు మంది పిల్లలు, పిల్లలందరూ కూడా పది సంవత్సరాలు లేదా అంతకంటే చిన్న వయసు ఉన్నవాళ్ళు. ఏడాది రెండేళ్ల సంవత్సరం దగ్గర నుంచి దాదాపుగా పదేళ్ల వయసు ఉన్నటువంటి ఐదు మంది పిల్లలు ఉన్నారు. సో ఈ ఐదు మంది పిల్లలను కూడా తానే చూసుకోవాలి. వాస్తవానికి తను చదివింది పదవ తరగతి, పాస్ ఆఫ్ ఫెయిలా కూడా మనకు తెలియదు. పదవ తరగతి వరకు మాత్రమే చదివింది. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, వాస్తవానికి భిక్షాటన చేసైనా పిల్లల్ని పోషించుకోవచ్చు, కానీ తను భిక్షాటన చేయడానికి ఒప్పుకోవాలి. ఎందుకంటే నేను ఈ రోజు భిక్షాటన చేస్తే రేపొద్దున్న నా పిల్లలకు కూడా అదే అలవాటు అవుద్ది. సో కాబట్టి నేను భిక్షాటన చేయకూడదు, ఆ ఎంతో కొంత కష్టపడి పని చేసి నా పిల్లల్ని బ్రతికించుకోవాలని చెప్పి ఆ ఆ మహిళ అయితే అనుకుంది. వెంటనే వెను వెంటనే హైదరాబాద్ వచ్చేసి ఆ మాదాపూర్ మెట్రో స్టేషన్ పక్కన ఆ ఎక్కడో ఒక షెల్టర్లో నివాసం ఉంటూ, అంటే ఎవరో కొద్దిగా జాగా ఇస్తే అక్కడ పడుకుంటుంది. అలాగే ఆ మార్నింగ్ ఏమో రెండు మూడు ఇళ్లలో పని చేసుకోవటం, మధ్యాహ్నం నుంచి ఏదో ఒక టీ స్టాల్లోనో హోటల్లోనో పనిచేయటం, మళ్ళీ సాయంత్రం ఇంకో చోట పనిచేయటం, మొత్తంగా ఇలాగా ఆ పగలంతా కూడా నాలుగైదు చోట్ల పనిచేసి ఆ రూపాయి రూపాయి కూడబెట్టి తన పిల్లలకైతే ఆ ఆకలి తీర్చే ప్రయత్నం అయితే చేసింది. సో ఇది ఒక కథనంగా వచ్చింది. సో ఆ కథనాన్ని చూసిన వెంటనే nara lokesh గారు చలించారు. సో ముందు ఆవిడ ఆ స్పిరిట్ కి సెల్యూట్ కూడా చెప్పారు. సో నా పిల్లలు భిక్షాటన చేయకూడదు భవిష్యత్తులో అని తాను భిక్షాటన చేయకుండా ఆ కష్టపడి పని చేయటం అనేది ఖచ్చితంగా అది ఆ సెల్యూట్ చేయాల్సిన విషయం, నా మనసుని కదిలించిందని చెప్పడంతో పాటు ఆ కడప జిల్లా కలెక్టర్ గారికి వెను వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ వెంటనే ఆ మహిళను కలిసి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటో తెలుసుకుని వాళ్ళకి ఏం నీడ్ ఉంది, ప్రభుత్వం నుంచి ఏం సహాయం చేయగలమో ఇమీడియట్ గా చేయమని చెప్పి ఆ కడప జిల్లా కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తే ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కలెక్టర్ గారు వారి వద్దకు అధికారులను పంపి వారి పూర్తి వివరాలు తెలుసుకుని వాళ్ళ అవసరాలు ఏంటో తెలుసుకుని ప్రభుత్వం నుంచి అందించే సాయం కూడా ఏంటనేది అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పుడు దీని పట్ల కూడా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. nara lokesh గారు అంటే వాస్తవానికి ఆయన ఉన్నటువంటి బిజీ మనందరికీ తెలిసిన విషయమే. పార్టీలో కీలక నేత, ముఖ్యంగా IT, education రెండు కూడా ఆయనే చూసుకుంటున్నాడు. సో ఒక రకంగా తీరిక కూడా ఉండనటువంటి పరిస్థితి. అయినప్పటికీ కూడా తన దృష్టిలో పడిన ఇలాంటి వాటి పట్ల ఆ స్పందించడం అంటే ఆషామాషికం. మనం గతంలో చాలా మంది నాయకులు చూసాం, గతంలో రాష్ట్రంలో చాలా సమస్యలు కూడా చూసాం. కానీ ఇలా ఒక నాయకుడు ఇంత స్పీడ్గా స్పందించడమే కాకుండా వెను వెంటనే ఆ చర్యలు కూడా తీసుకోవడం అనేది బహుశా నాకు తెలిసి ఆ మొట్టమొదటిసారిగా ఇంత యాక్టివ్గా ఉన్నటువంటి సోషల్ మీడియాలో ఇంత యాక్టివ్గా ఉండి ఆ సమస్యలు పరిష్కరిస్తున్నటువంటి ఏకైక నేత నారా లోకేష్ గారే. దాదాపు పది పదిహేను ఏళ్ల నుంచి ఏ పార్టీనైనా తీసుకోండి, సో ఇంత వేగంగా ఇంత సోషల్ మీడియాలో ఇంత స్పీడ్గా ఆ రియాక్ట్ అయ్యి సమస్యలు పరిష్కరించే వాళ్ళు ఇప్పటి వరకు మనం చూడాల. సో అలాంటి తొలి చేత ఆ నారా లోకేష్. దీనికి సంబంధించి ఒకసారి లోకేష్ గారు ట్విట్టర్ లో స్పందించారు, చూద్దాం. సో ఇది ఫస్ట్ ఒక ఒక పేపర్ లో వచ్చిన ఇందా చెప్పుకున్న ఆ ఆర్టికల్ అయితే ఇదే, పంచ ప్రాణాలను నిలిపేందుకు ఆ తల్లి పోరాటం అని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చింది. అమృతం తాగిన వాళ్ళు దేవతలు దేవుళ్ళు, దాన్ని కన్న బిడ్డలకు పంచేవాళ్ళు అమ్మా నాన్నలు అన్నాడో కవి. నిజమే, కానీ ఇక్కడ నాన్న తన మానాన్న తాను వెళ్లిపోగా అమ్మ ఒక్కతే ఐదుగురు పిల్లల ప్రాణాలు నిలిపేందుకు నిత్యం పోరాటం చేస్తుంది. హైదరాబాద్ మాదాపూర్ మెట్రో స్టేషన్ పక్కన బస్ స్టాప్ లో పిల్లలకు అన్నం తినిపిస్తున్న ఆ ఈ తల్లి పేరు సుమలత. వారిది ఆంధ్రప్రదేశ్ లోని వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు. ఐదుగురు కూతుళ్ళు తర్వాత కొడుకు పుట్టాడు. పెద్దమ్మాయిని తీసుకుని వెళ్లిపోయిన ఆమె భర్త మరో పెళ్లి చేసుకున్నాడు. ఈమె ఐదు పిల్లలతో హైదరాబాద్ చేరింది. పదో తరగతి వరకు మాత్రమే చదువుకున్న సుమలత అధైర్యపడకుండా ఉదయం కొన్ని గంటలు ఇళ్లలో, ఆ తర్వాత సాయంత్రం వరకు ఓ వస్త్ర దుకాణంలో పనిచేస్తుంది. మధ్యలో వచ్చి పిల్లలకు అన్నం తినిపిస్తుంది. బస్ స్టాప్ పక్కనే ఒక దుకాణం షెల్టర్ లో తలదాచుకుంటుంది. నేను భిక్షాటన చేస్తే మునుముందు నా పిల్లలకు అదే అలవాటు అవుతుంది, అది నాకు ఇష్టం లేదు. వారిని పెంచేందుకు ఎన్ని కష్టాలైనా పడతా. ఒక రోజు నిద్రపోతుండగా నా సామాగ్రిని దొంగలెత్తుకెళ్లారు. నాకు ఉండటానికి గూడు కల్పిస్తే చాలు అంటూ విన్నవిస్తుంది. చిన్న కష్టం వస్తేనే తట్టుకోలేక చాలా మంది తమ జీవితాలను నాశనం చేసుకుంటున్న ఈ రోజుల్లో సుమలతకున్న ధైర్యానికి మెచ్చుకోవాల్సిందని చెప్పి ఇది ఆర్టికల్ వస్తే దీని మీద ఆ నారా లోకేష్ గారు అయితే వెంటనే ఆ స్పందించడం జరిగింది. సో ఆవిడ స్పిరిట్ కి సెల్యూట్ చెబుతూ, అంటే ఇందాక మనం ఒక మాట అనుకున్నాం, తాను భిక్షాటన చేస్తే అది తన పిల్లలకు కూడా అలవాటు అయ్యే అవకాశం ఉంది. సో తన పిల్లలు అలా అవ్వకూడదు, వారిని ఉన్నతవంతులుగా తీర్చిదిద్దాలి, విద్యావంతులుగా తీర్చిదిద్దాలి. దానికోసం నేను ఎంత కష్టమైనా పడతా. ఆవిడ అడిగేదేంటి, నాకు ఒక చిన్న షెల్టర్ కల్పించడం చాలు, ఎందుకంటే ఆ నాకు దొంగలను గతంలో నా సామాను మొత్తం కూడా ఎత్తుకెళ్ళిపోయారు, నాకు రక్షణ లేదు, కాబట్టి నాకు ఒక చిన్న షెల్టర్ కల్పించండి, నా కష్టం ఏదో నేను పడతానని తప్ప నాకు సాయం చేయండి, నా పిల్లల్ని ఆదుకోండి అని కూడా మహిళ అడగల. సో ఇది నారా లోకేష్ గారిని అయితే ఆ బలంగా కదిలించింది. సో దానికి సంబంధించి నారా లోకేష్ గారు స్పందించడంతో పాటు ఇక్కడ చేశారు చూడండి, I salute her spirit and I request to collector Kadapa to take note and extend immediate and comprehensive support to Sumalatha and her family as available under the law. So ఆ చట్ట ప్రకారం సుమలతకు మనం ఎటువంటి సాయం చేయగలమో అటువంటి సాయం చేయాలని చెప్పి ఆ కలెక్టర్ గారికి అయితే రిక్వెస్ట్ చేశారు. వెంటనే కలెక్టర్ గారు కూడా స్పందించారు, అది కూడా చూద్దాం ఒకసారి. సో ఇక్కడ కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి ఆవిడతో మాట్లాడినట్టుగాను ఆవిడకి ఆ ఎంతమంది పిల్లలు ఉన్నారు ఏంటనేది కూడా కలెక్టర్ గారు చెప్పారు. సో ఇక్కడ అధికారులు ఎవరైతే పోలీస్ అధికారులతో పాటు ఇతర అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వెళ్ళారు. ఇక్కడ చూడొచ్చు సుమలత ఈ అమ్మాయి. సో ఈ ఈ మొత్తం ఈ నలుగురు చేతిలో ఒకళ్ళు, మొత్తం ఐదుగురు పిల్లలు, పదేళ్లు అంతకంటే లోపున్న పిల్లలే వీళ్ళందరూ కూడా. సో అధికారులు వెళ్ళి వెంటనే మాట్లాడటం, వారికి కావాల్సిన సాయం గురించి అడగటం, దాన్ని ఆ కలెక్టర్ గారు కూడా తెలిపారు. సో కలెక్టర్ గారు కూడా పాసిబుల్ ఉన్న ప్రతి హెల్ప్ ను చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యారు. దీనికి సంబంధించిన ఒక ఆర్టికల్ కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. ఆ తల్లి ఆత్మగౌరవానికి సలాం, ఈనాడు కథనానికి ఏపీ మంత్రి నారా లోకేష్ స్పందన, ఆయన ఆదేశాలతో బాధితులను కలిసిన అధికారులు అని చెప్పి ఇచ్చారు. పంచప్రాణాలు నిలిపేందుకు తల్లి పోరాటం శీర్షికతో శనివారం ఈనాడులో ప్రచురితమైన కథనానికి ఏపీ మంత్రి నారా లోకేష్ ఎక్స్లో స్పందించారు. భర్త వదిలేయడంతో ఐదుగురు పిల్లలతో హైదరాబాద్ చేరిన ఆమె భిక్షాటనకు పాల్పడకుండా కాయా కష్టం చేస్తూ ఆత్మగౌరవంతో జీవిస్తుండటం అందరికీ ఆదర్శమని లోకేష్ కొనియాడారు. వెంటనే చట్ట ప్రకారం చర్యలు తీసుకుని ఆమెకి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ ఆ శ్రీధర్ చేకూరిని ఆదేశించగా కలెక్టర్ ఆదేశాలతో జిల్లా యంత్రాంగం కదిలింది. హైదరాబాద్ మాదాపూర్ మెట్రో స్టేషన్ పక్కన బస్టాపులో ఆ పిల్లలతో ఉంటున్న సుమలత కడప జిల్లా మైదుకూరు పట్టణానికి ఆ విజయనగర్ కాలనీకి వచ్చినట్టుగా తెలుసుకుని అధికారులు ఆమెను కలిశారు. చిత్రహింసలు పెట్టి భర్త వదిలేయడంతో బతుకు తెరువు కోసం హైదరాబాద్ వెళ్ళినట్టుగా ఆమె వివరించారు. ఇల్లు నిర్మిస్తామని, పిల్లలకు చదువు చెప్పిస్తామని, తల్లికి వందనం కూడా ఇప్పిస్తామని, అందేలా చూస్తామని చెప్పి అధికారులు అయితే ఆ ఒక స్పష్టమైన హామీ అయితే ఇవ్వటం జరిగింది. సో వాస్తవానికి మాదాపూర్లో ఉండే ఆ మహిళ ఆ ఇటీవల నిన్న మొన్నట్లో ఆ సొంత గ్రామానికి వెళ్ళిన నేపథ్యంలో అధికారులు స్వయంగా వెళ్ళి కలిసి ఆవిడ యొక్క ఆ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా ఇల్లు ఆ నిర్మించిస్తామని చెప్పారు. పిల్లలందరినీ కూడా ఆ ప్రభుత్వం తరపున హాస్టల్స్ లో కానీ ఇంకో చోట కానీ రెసిడెన్సీలో కానీ పెట్టి ఆ చదివించడానికి హామీ ఇచ్చారు. దానితో పాటు తల్లికి వందనం కూడా అందేలాగా చూస్తామని చెప్పి అధికారులు అయితే చెప్పడం జరిగింది. సో ఆ ఎప్పుడైతే కలెక్టర్ గారు రెస్పాండ్ అయ్యి ఆ ఫ్యామిలీని కలిసి వారి కష్టాలు తెలుసుకుని మేము హెల్ప్ చేస్తామని చెప్పారో, దీంతో లోకేష్ గారి ఆ సహృదయానికి మరొకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ ధన్యవాదాలు తెలుపుతున్నారు. మొన్నే జెస్సీ అనే బాలికకి ఇచ్చారు. ఈ రోజు ఆ ఈ కథనం వాస్తవానికి ఆయన నిత్యం సోషల్ మీడియాలో, నిన్న మొదట్లోనే చెప్పా, సోషల్ మీడియాలో అంత యాక్టివ్గా ఉండి సమస్యలు పరిష్కరిస్తున్నటువంటి ఏకైక నేత nara lokesh. ఇందులో నో డౌట్. ఈ విషయంలో ప్రతిపక్షాలు చివరికి వైఎస్ఆర్సీపీ అయినా ఒప్పుకోవాల్సిందే. రాజకీయంగా nara lokesh మీద విమర్శలు చేయగలరేమో కానీ చేసిన సాయాన్ని మాత్రం ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిన పరిస్థితి. సో అంటే విమర్శకుల నోళ్లు కూడా మూయించే విధంగా, విమర్శకులు సైతం మెచ్చుకునే విధంగా ఈ రోజు nara lokesh గారు పనిచేస్తున్నారు. గతంలో చంద్రబాబు గారు మన కలెక్టర్ మీటింగ్ లో మాట చెప్పారు, అన్నిటికీ రూల్స్ అని మీరు బిరిగించుకుంటే కుదరదు, కొంత హ్యూమానిటీతో వ్యవహరించాలి, మానవత్వంతో మనం కొన్ని పనులు చేసి పెట్టాలని చెప్పి ఆ చంద్రబాబు గారు ఒక మాట అన్నారు. సో ఎందుకన్నారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. సో ఇప్పుడు లోకేష్ గారు కూడా అదే పందాలో తన పనిలో తానుండి తనకు సంబంధం లేకపోయినా, తనకు అవసరం లేకపోయినా ఇది నా పని నా బాధ్యత అని తన మనసును కదిలించిన ప్రతి అంశం పైన స్పందిస్తున్నారు. వారికి వీలైనంత సాయం చేస్తున్నారు. ఏదేమైనా మొత్తంగా ఆ nara lokesh ఆంధ్రప్రదేశ్ ప్రజల అభిమానాన్ని చురగొన్నారు అనటంలో ఎటువంటి సందేహం లేదు.